శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీ గౌనితాయ కీ జై. శ్రీ చైతన్య చారితామృతం ఆదిలీల 4వ అధ్యాయం 74, 75 శ్లోకాలు. కృష్ణకాంతాఘన
కృష్ణకాంతాఘన
దేకి త్రివిధ ప్రకార
దేకి త్రివిధ ప్రకార
ఏకలక్ష్మీ గణ
ఏకలక్ష్మీ గణ
పురే మహిషీ గణ ఆర
పురే మహిషీ గణ
వ్రజాంగన రూప
వ్రజాంగన రూప
ఆర కాంతాగణ సార
ఆర కాంతాగణ సార
శ్రీరాధికా హైతే
శ్రీరాధికా హైతే
కాంతాగణేర విస్తార
కాంతాగణేర విస్తార.
లక్ష్మీగణము, మహిషీ గణము, వ్రజగోపికా గణము అనే వారు శ్రీకృష్ణ ప్రేయసీ గణములోని మూడు రకములు. అంటే మహిషులు, లక్ష్మీగణము. లక్ష్ములు అంటే నారాయణుడి యొక్క లక్ష్మీదేవులు ఎవరైతే ఉన్నారో వారు అన్నమాట. మనం ఒకరే లక్ష్మీదేవి అనుకుంటాం. వైకుంఠాలు అనేకమైన వైకుంఠాలు ఉంటాయి కాబట్టి ప్రతి నారాయణుడికి కూడా ఒక లక్ష్మీదేవి సేవ చేస్తూ ఉంటుంది. ఆ లక్ష్మీగణం. మహిషీ గణం అంటే భగవానుడి యొక్క ఈ గోలోకం నుండి ఇక్కడ భగవానుడికి బయటకు వచ్చినప్పుడు ఆయన వివాహం చేసుకున్నాడు చాలామందిని. ఆ వివాహం చేసుకున్నటువంటి స్త్రీలు. వ్రజగోపికా గణం, గోపికలు ఎవరైతే ఉన్నారో, కృష్ణుని ప్రేమించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు, వీరందరూ కూడా శ్రీకృష్ణ ప్రేయసీ గణంలో మూడు రకాల్లో ఉంటారన్నమాట. వీరిలో వ్రజగోపికల సర్వప్రధానులు. ఈ ప్రేయసీ గణమంతయు రాధికా విస్తారమే అయి ఉన్నది. ఈ మూడు రకాలైనటువంటి ఈ ప్రేయసీ గణం ఎవరైతే ఉన్నారో, కృష్ణుని ప్రేమిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాధాదేవి యొక్క అంశలే. అంటే మనం ఇంకొకటి అంటే కొంచెం లోతుగా విన్నట్టయితే మనం ఇక్కడ పురుష స్వరూపాలన్నీ కూడా కృష్ణుడికి భిన్నంగాను అభిన్నంగాను కృష్ణ స్వరూపాలే. ఏమంటే ఇక్కడ శివుడు ఉన్నాడు అనుకోండి, శివుడు ఎవరు అంటే శివుడు కూడా కృష్ణుడి యొక్క స్వరూపమే. క్షీరం యదా దదాతి వికార విశేష యోగా అన్నారు మన బ్రహ్మ సంహితలోని. పాలు ఎలా అయితే పెరుగ్గా కొన్ని వికారాల వల్ల మారుతుందో అలాగనే ఈ శివుడు కూడా భగవాను యొక్క వేరే మార్పు వలన శివుడిగా ఆవిర్భవించాడు అన్నమాట. అంటే ఇక్కడ ప్రతి అంశ కూడా కృష్ణుడి సంబంధమే. ఇక్కడ రాధాదేవి సంబంధం ఎలా ఉంది అంటే స్త్రీ స్వరూపం ఏదైతే ఉందో ఆ స్త్రీ స్వరూపం అంతా కూడా రాధాదేవికి సంబంధించింది. ఒకసారి దక్షయజ్ఞం జరుగుతుంది. దక్షయజ్ఞం జరిగినప్పుడు పార్వతీదేవి ఏమవుతుంది, దగ్ధమైపోతుంది అనమాట. తనకు తానుగా ఆవిడ దగ్ధం చేసి యోగాగ్నిలో దగ్ధం చేసుకుంటుంది.
తర్వాత అక్కడ శివుడు వస్తాడు. శివుడు మొత్తం ఆ యొక్క మృత శరీరాన్ని తీసుకుని భుజం మీద వేసుకుని ప్రపంచమంతా తిరుగుతాడు అన్నమాట. ఎందుకు తిరుగుతున్నాడు, ఎందుకు రోధిస్తున్నాడు, ఎందుకు కోపం తెచ్చుకున్నాడు? ఆవిడ చనిపోయింది. శివుడు సర్వసమర్థుడు కదా, కాబట్టి ఆయన ఏం వెతుకుతున్నాడు అంటే ఈవిడ యొక్క ఆత్మ ఏ ప్రదేశంలో ఉందో ఆ ప్రదేశం తీసుకొచ్చి మళ్ళీ ఆవిడని పునర్జీవితం చేయించడం కోసం అన్నమాట. ఆయన ఎంత వెతికినా ఆవిడ ఆత్మ కనబడలేదన్నమాట. దేనికి అక్కడ ఆచార్యులు చెప్పారన్నమాట, ఎందుకు కనబడలేదు, శివుడు అంతటి వాడికి కనబడలేదు, శివుడికి కూడా అతీతమైనటువంటి గోలోకంలో ఆవిడ వెళ్ళిపోయిందన్నమాట. ఎవరు ఆవిడ? రాధాదేవి యొక్క సఖీగణంలో పార్వతీదేవి కూడా ఒకరు. ఎప్పుడైతే ఈ దేహత్యాగం చేసిందో ఆవిడ ఆత్మ సరాసరి గోలోకానికి వెళ్ళిపోయింది. అప్పుడు నారాయణుడు ఇంకా గత్యంతరం లేని సమయంలో ఈ విపరీతమైన కోపం పెరిగిపోతుంది, దుఃఖం అన్ని రకాలుగాను పెరిగిపోతుంది. కాబట్టి ఆయన సుదర్శనంతో ఆవిడ యొక్క శరీరాన్ని ఖండనాలు చేశారన్నమాట. సో అవే అష్టాదశ పీఠాలుగా చేయడం ఇప్పుడు మనం ఆరాధన చేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ మనం ప్రతీదీ కూడా రాధారాణి యొక్క అంటే అధీనంలో ఉండేటువంటి స్త్రీ స్వభావం అన్నమాట. సహజంగా ఈ భక్తులందరూ ఎవరు అంటే మనకు భక్తి ఆవిర్భవించింది అంటే రాధారాణి యొక్క కృప. అంటే ఆ భక్తి ఎవరి అధీనంలో ఉంటుంది? రాధాదేవి యొక్క కృప అధీనంలో ఉంటుంది. ఆవిడనే భగవాను హ్లాదిని శక్తి అంటారు. భగవానుడు హ్లాదిని, సంధిని, సంవిత్ అనేటువంటి మూడు శక్తుల ద్వారా ఈ విస్తరించి ఉంటారన్నమాట. ఆయన తనకు తానుగా ఆనందాన్ని పొందడం, లేకపోతే తన యొక్క ఆనంద స్వభావాన్ని కలిగించేటువంటి, ఇప్పుడు హ్లాదిని అనేటువంటి రాధారాణి ఉన్నారనుకోండి, ఈవిడ ఏం చేస్తూ ఉంటుందంటే కృష్ణుడికి ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది, కృష్ణ భక్తులకి ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. మనకి ఆనందం కావాలి అంటే ఎక్కడి వస్తుంది అనుకుంటున్నామంటే రాధారాణి వస్తుంది అని మనం గ్రహించాలన్నమాట. ఇంకా ప్రధానమైన విషయం ఏంటంటే కృష్ణుడు వేరు, రాధారాణి వేరు కాదు. ఇది మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనకు ఉండేటువంటి ఈ జ్ఞానంతో పూర్తి అవగాహన చేసుకోవడం చాలా కష్టం. అంటే విశుద్ధ స్థితి, మనం మన యొక్క బుద్ధి కానీ మనస్సు కానీ ఈ శరీరం కానీ అంతా మాలిన్యంలో ఉండడం వలన ప్రతిదీ వేరుగా చూడడం అలవాటు పడిపోయాం మనం. అంటే వేరుగాను అందులో ఉండేటువంటి మాలిన్యాన్ని మాత్రమే గ్రహిస్తూ ఉంటాం. కానీ కృష్ణుడు రాధారాణి ఏక స్వరూపం అన్నమాట. తనకు తానుగా విస్తరింపజేసుకుంటూ ఉంటాడు ఆయన. మనకి వేరే వ్యక్తుల ద్వారా మనం అనుభవిస్తున్నాం, పొందుతున్నాం కాబట్టి మనం ఇలా భౌతిక జగత్తులో ఉన్నాం. తన యందు తాను ఆనందాన్ని పొందుతున్నాడు కాబట్టి ఆయన ఎప్పుడూ ఆధ్యాత్మిక జగత్తులో ఉంటారు. సో తన యందు తాను ఆనందాన్ని పొందేటప్పుడు మరి రాధారాణి ఎవరు? కృష్ణుడే. రాధారాణి కూడా కృష్ణుడే. కాబట్టి అటువంటి అవగాహన మనకు పూర్తి స్థాయిలో రావాలంటే మనం భక్తియుక్త సేవలో ఇంకా ముందుకు వెళ్ళాలి. హరే కృష్ణ.
Hare Krishna.
Srila Prabhupada శ్రీ గౌరనితాయి.